హలో హాయ్ నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి ధరల సమాచారం. ముందుగా డేట్ చూసుకుంటే ఏప్రియల్ నాలుగు రెండు వేల ఇరవై నాలుగు, ఈరోజు గురువారం. రైతు సోదరులకి ముఖ్య గమనిక, రేపు జగజ్జీవన్ రామ్ జయంతి సందర్భంగా గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్కి అయితే సెలవు ప్రకటించారు. తర్వాత శని ఆది సాధారణ సెలవులు, వరుసగా మూడు రోజులు సెలవులు. రైతు సోదరులు అయితే గమనించండి. మళ్ళీ సోమవారం మార్కెట్ యార్డు యథావిధిగా వ్యాపార లావాదేవీలు జరుగునని చెప్పేసి మార్కెట్ కమిటీ చెప్పడం జరిగింది. రైతు సోదరులు అయితే గమనించండి. పోతే ఈరోజు ముందు సరుకుల గురించి మాట్లాడుకుంటే దాదాపు దగ్గర దగ్గరగా లక్ష బస్తాలకైతే మిర్చి సరుకులు అనేది తగ్గటం లేదండి మార్కెట్కి. కొంత స్టాకులు కూడా ఉంటున్నాయి బాగానే. ఈరోజు ఆ రకాలు వాటి ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియో లాస్ట్ వరకు చూడండి, అన్ని మిర్చి రకాలకు సంబంధించి చెప్పడం జరుగుతుంది. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసే ముందు లైక్ చేయటం మర్చిపోతున్నారు, నలుగురికి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూద్దాం. ముందు మనం స్టార్టింగ్ తేజ చూద్దామండి. ఎప్పుడు కూడా తేజ ఎప్పుడైనా సరే హాట్ హాట్గా ఉంటుంది. క్వాలిటీల పరంగా మాట్లాడితే మీడియం క్వాలిటీలు పన్నెండు నుంచి పదమూడు, పదమూడు వేల ఐదు వందలు. మీడియం బెస్ట్లు అయితే పదమూడు వేల ఐదు వందల కాడి నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు, పదిహేను వేల ఐదు వందలు జరిగితే పదహారు వేలు కాడి నుంచి పద్దెనిమిది వేల దాకా బెస్ట్లు జరుగుతున్నాయి. ఇంకా డీలక్స్ విషయానికి వస్తే పద్దెనిమిది వేల ఐదు వందల నుంచి పంతొమ్మిది వేలు ఎక్కువగా జరుగుతున్నాయండి తేజ డీలక్స్లు. క్వాలిటీ పరంగా బాగుంటే కనుక సెకండ్ కోత కాయలు అయితే, ఎందుకంటే మార్కెట్లో అధికంగా మీడియం రకాలు, మీడియం బెస్ట్ రకాలు మార్కెట్లో అధికంగా ఉన్నాయి. సిక్స్టీ పర్సెంట్ ఉన్నాయండి, అంటే వందకి అరవై పర్సెంట్ ఉన్నాయి, అరవై శాతం. డీలక్స్ పంతొమ్మిది వేల ఐదు వందలు జరుగుతున్నాయి. తర్వాత three thirty four super ten, ఈ రెండు రకాలు ఎనిమిది వేలు కాడి నుంచి పదివేలు కొన్ని రకాలు ఉన్నాయి, సైజు తక్కువ రకాలు. ఒక విధంగా చెప్పాలంటే మార్కెట్లో లో మీడియాలు అంటే పాల రకాలంటే మెతక రకాలు వచ్చేసి ఏడు వేల ఐదు వందల నుంచి ఎనిమిది వేల ఐదు వందలు జరిగితే, ఒక మాదిరిగా ఉన్న రకాలు ఎనిమిది వేలు కాడి నుంచి పదకొండు వేలు దాకా జరుగుతున్నాయి. రైతు సోదరులు గమనించండి. ఇవి ఎనిమిది వేలు కాడి నుంచి పదివేలు దాకా మీడియం రకాలు, పదివేల నుంచి పదకొండు పన్నెండు వేలు దాకా మీడియం బెస్ట్ రకాలు, పన్నెండు నుంచి పద్నాలుగు దాకా బెస్ట్ రకాలు, పద్నాలుగు నుంచి పదిహేను త్రీ థర్టీ ఫోర్ జరిగితే సూపర్ టెన్ సూపర్ క్వాలిటీ అయితే పదిహేను వేల ఐదు వందలు ఆ పైన క్వాలిటీ ప్రకారంగా ఎక్కడైనా ఒక చోట అటు జరుగుతుంటాయి. పది లాటాలు ఒక లాటు క్వాలిటీ ఉంటే. తర్వాత బంగారం, బుల్లెట్ ఈ రెండు రకాలు కూడా ఒకే విధంగా మార్కెట్ ధరలు ఉంటాయి. ఇవి చూసుకుంటే అటు మీడియం క్వాలిటీలు ఎనిమిది వేలు కానించి పదివేలు దాకా జరిగితే, మీడియం బెస్ట్లు అయితే పది కానించి పన్నెండు, పన్నెండు వేలు కానించి పదమూడు వేలు దాకా బెస్ట్లు, పదమూడు నుంచి పదమూడు వేల ఎనిమిది వందలు ఎక్కువగా డీలక్స్లు జరిగితే సూపర్ క్వాలిటీ అయితే పద్నాలుగు వేలు అండి. బుల్లెట్ కానీ బంగారం కానీ. బుల్లెట్ ఇంకా ఎక్స్ట్రాడినరీ క్వాలిటీలు ఉంటే పద్నాలుగు వేలు పైన జరుగుతున్నాయండి మార్కెట్లో క్వాలిటీని బట్టి. తర్వాత రకాలు ఇంకా ఆర్మూరు, టూ సెవెంటీ త్రీ, కుబేరా ఈ రకాలు. ఈ రకాలన్నీ కూడా పదమూడు వేలు మార్కెట్లో హైయెస్ట్ రేట్లు. హైయెస్ట్ అంటే డీలక్స్ క్వాలిటీలు. లోయెస్ట్ అయితే ఎనిమిది వేలు ఏడు వేలు కానీ జరుగుతున్నాయి. సెజెంటా బ్యాడ్గి విషయానికి వస్తే అటు మీడియం క్వాలిటీలు ఏడు వేలు డెబ్బై ఐదు కాడి నుంచి లోయెస్ట్ అంటే మీడియం క్వాలిటీలు. హైయెస్ట్ చూసుకుంటే పన్నెండు నుంచి పన్నెండు వేల ఐదు వందలు డీలక్స్ క్వాలిటీలు, అంటే మంచి నాణ్యమైన మిర్చి రకం పన్నెండు వేల ఐదు వందలు అనుకోవాలి. తర్వాత రోమి టూ సిక్స్ సేల్స్ పరంగా బాగుంది మార్కెట్లో క్వాలిటీ ఉంటే. ఇవి మీడియం క్వాలిటీలు పదివేలు కాడి నుంచి లోయెస్ట్, పదివేలు కాడి నుంచి పదకొండు వేలు మీడియం, పదకొండు నుంచి పదమూడు దాకా మీడియం బెస్ట్లు, పదమూడు నుంచి పదిహేను వేలు దాకా బెస్ట్లు, పదిహేను నుంచి పదిహేను వేలు డీలక్స్ అయితే సూపర్ క్వాలిటీ అయితే పదహారు వేలు దాకా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి. షార్క్ విషయానికి వస్తే అది లోయెస్ట్ అయితే తొమ్మిది వేలు కానీ జరుగుతున్నాయి. హైయెస్ట్ మార్కెట్ ధర చూసుకుంటే పదిహేను వేలు టాప్ అనుకోవాలండి షార్క్ విషయానికి వస్తే. తర్వాత ఈ నాన్ డాటర్ సీడ్ రకాలకు సంబంధించి two seven five, two six nine ఈ రకాలైన కూడా క్వాలిటీలు తగ్గినాయి, సైజు తగ్గినాయి కాబట్టి ఎక్కువగా నేను చూసిన మార్కెట్ అయితే ఏడు వేలు కానించి పదకొండు వేలు పన్నెండు వేలు ఎక్కువగా మార్కెట్లో కనపడుతున్నాయి. పదకొండు వేలే కనపడుతున్నాయి. పన్నెండు వేలు అంటే కొంచెం బెస్ట్ బెస్ట్ ప్లస్లో కనపడతాయి. అవి మార్కెట్లో కనపడతలేదండి ఎక్కువ. అటు ఏడు వేల ఎనిమిది వందలు ఎనిమిది వేలు కానించి పదివేలు పదివేలు వందలు ఆ రకాలు ఉన్నాయి మార్కెట్లో. తర్వాత రకాలు క్లాసిక్ సంఘం. క్లాసిక్ సంఘం క్లాసిక్ కూడా సైజు తగ్గింది మార్కెట్లో. ఇవి కూడా ఇంచుమించుగా అటు ఏడు వేలు కానించి లోయెస్ట్, హైయెస్ట్ అంటే పన్నెండు వేలు అంటే బెస్ట్ క్వాలిటీ. డీలక్స్ అయితే పదమూడు వేలు దాకా జరుగుతుంది. బెస్ట్ క్వాలిటీ లోపు మార్కెట్లో ఎక్కువగా ఉన్నాయి. తర్వాత రకాలు వచ్చేసి Byadgi three double five Byadgi. Three double five Byadgi విషయానికి వస్తే అటు లోయెస్ట్ ప్రైస్ అంటే మీడియం క్వాలిటీలు పదివేలు కాంచి మొదలవుతున్నాయి. పదివేలు నుంచి పన్నెండు వేలు మీడియం, పన్నెండు నుంచి పదమూడు పదమూడు వేల ఎనిమిది దాకా మీడియం బెస్ట్లు, పదమూడు వేల ఎనిమిది కాంచి పదిహేను వేల దాకా బెస్ట్లు. డీలక్స్లు అయితే పదిహేను నుంచి పదిహేను వేల ఐదు వందలు డీలక్స్లు ఎక్కువగా పదిహేను నుంచి పదిహేను వేల వందలు. సూపర్ క్వాలిటీ బ్రహ్మాండంగా ఏసీ స్టాకులకి బ్రహ్మాండంగా సైజు ఉంది అనుకుంటే పదహారు వేలు పదహారు వేలు ఎక్కడన్నా ఒకసాట. ఎక్కువగా మనం మార్కెట్ చెప్పుకుంటే పదిహేను నుంచి పదిహేను వేల వందలు పదిహేను వేలు అనుకోవాలండి. తర్వాత సువర్ణ బ్యాడ్కి కూడా పెద్దగా క్వాలిటీ ఉండట్లేదు. అవి కూడా ఏడు ఎనిమిది వేలు కాడి నుంచి పదకొండు పన్నెండు వేలు రకాలు అంటే అటు మీడియం మీడియం బెస్ట్లు బెస్ట్ డీలక్స్ మార్కెట్లో కనపడతలేదండి. టూ జీరో ఫోర్ త్రీ అటు కర్ణాటక వైపు నుంచి సేల్స్ సరిగా లేదని వస్తున్నాయండి గుంటూరు మార్కెట్కి. ఇవి కూడా సేల్స్ ఉండట్లా. అటు ఎనిమిది వేలు కాడి నుంచి పన్నెండు వేలు ఎక్కువ ఉన్నాయి రకాలు అంటే అటు మీడియం మీడియం బెస్ట్లు. అక్కడక్కడ బెస్ట్ పదమూడు, డీలక్స్లు అయితే పద్నాలుగు, పదిహేను చూడలేదండి అంకే నేను. ఆ క్వాలిటీ మార్కెట్లో నాకు కనపడలా.
ఒకవేళ కనపడితే కనుక మీకు ఖచ్చితంగా నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తా. తర్వాత రకాలు సీడు రకాలకు సంబంధించి D D, Kurnool D D. Kurnool D D quality పరంగా ఉంటే సేల్స్ బాగానే ఉందండి. ఎక్కువగా ఇవి కూడా సరుకులు వచ్చినా కానీ వాళ్ళ మీడియం మీడియం బెస్ట్లు అవి ఎనిమిది వేలు కాంచి పదివేలు కొన్ని రకాలు ఉన్నాయి. అంటే మెత్తక రకాలు, చల్లదనాలు, సైజు తక్కువ రకాలు. పదివేలు కానించి పదకొండు వేలు మీడియం, పదకొండు కానించి పన్నెండు వేలు, పన్నెండు వేల ఎనిమిది వందలు మీడియం బెస్ట్లు, పదమూడు నుంచి పద్నాలుగు పదమూడు నుంచి పదమూడు వేల ఎనిమిది వందలు బెస్ట్లు. డీలక్స్లు అయితే పద్నాలుగు వేలు కానించి జరుగుతున్నాయి. క్వాలిటీ ప్రకారంగా ఒరిజినల్ డీడీ అయితే పద్నాలుగు వేల ఎనిమిది వందలు ఆ పైన. నాకు తెలిసినంత వరకు నేను చూసిన మార్కెట్ అయితే పదమూడు వేల నుంచి పద్నాలుగు, అంటే అటు బెస్ట్లో బెస్ట్ ప్లస్లు మార్కెట్లో చూశాను నేను. త్రీ ఫోర్ వన్ అండి. త్రీ ఫోర్ వన్ భద్రాచలం చూసుకుంటే అటు పదివేలు కానించి లోయెస్ట్, హైయెస్ట్ అయితే పదిహేను వేలు. అంటే డీలక్స్ క్వాలిటీ పదిహేను వేలు, మీడియం క్వాలిటీ పదివేలు కానీ స్టార్ట్ అవుతున్నాయి. అదే దేశవాళీ అయితే పదివేలు కాడి నుంచి మీడియం క్వాలిటీలు అయితే దేశవాళీ పదహారు వేలు దాకా జరుగుతున్నాయి క్వాలిటీ, డీలక్స్ క్వాలిటీలు. నెంబర్ ఫైవ్ విషయానికి వస్తే క్వాలిటీ ఉంటే సేల్స్ బాగుందండి. నెంబర్ ఫైవ్ క్వాలిటీలు తగ్గిపోయినాయి. ఇటు లోయెస్ట్ పదివేలు కాడి నుంచి అయితే డీలక్స్ వచ్చేసి పదహారు వేలు. టాప్ రేట్ అనుకుంటే క్వాలిటీ పరంగా నెంబర్ వన్ ఉందనుకుంటే ఆ పైన అండి, ఎక్కువగా అయితే పదహారు వేలే జరుగుతుంది. ఇవ్వండి ఎరుపు రకాలు ఈ విధంగా ఉన్నాయి ఈరోజు మార్కెట్లో. తాళ్ళు చూసుకుంటే తేజ తాళ్ళు అయితే అటు ఏడు వేలు కాడి నుంచి తొమ్మిది వేలు టాప్ రేటు, రంగులుంటే తొమ్మిది వేల ఐదు వందలు. మిగతా రకాలన్నీ కూడా అటు సీడ్ తాళ్ళు కానీ థర్టీ ఫోర్ తాళ్ళు కానీ మిగతా రకాలన్నీ తాళ్ళు కూడా నాలుగు వేలు నలభై ఐదు వందల కాడి నుంచి ఆరు వేలు అరవై ఐదు వందలు టాప్ రేటు, బాగా రంగులుంటే ఏడు వేలు అండి. ఇవండి ఈరోజు మార్కెట్ ధరలు ఈ విధంగా అయితే జరిగినాయి గురువారం. తర్వాత నెక్స్ట్ మూడు రోజులు సెలవులు, తర్వాత మళ్ళీ సోమవారం యథావిధిగా మార్కెట్ జరిగిద్దని మార్కెట్ కమిటీ చెప్పడం జరిగింది. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, నలుగురికి షేర్ చేయండి, లైక్ చేయటం మర్చిపోవద్దు. నమస్తే, మీ హరిబాబు, Guntur mirchi marcket yard.